హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో క్యాబేజ్తో manchurian ప్రిపరేషన్ ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనిలో స్పెషల్ ఏంటంటే ఎలాంటి సాస్లు దీనిలో యూజ్ చేయమండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ క్యాబేజ్ మంచూరియా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సేమ్ బయట తీసుకునే మంచూరియా టేస్టే ఉంటుందండి. దీని ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదండి. ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టీ టైంలో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ క్యాబేజ్ మంచూరియా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి బాగా పండిన టొమాటోలు ఒక రెండు తీసుకోండి, పెద్దవి. చిన్నవైతే మూడు తీసుకోండి. ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. అలానే ఒక మూడు పచ్చిమిర్చి, దానితో పాటే పొట్టు తీసిన వెల్లుల్లి ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలానే వన్ టీ స్పూన్ వరకు షుగర్, దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుని ఈ టొమాటోలను మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ తురుము టూ కప్స్ వరకు తీసుకోవాలండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు. ఆల్రెడీ మనం రెడ్ సాస్లో యాడ్ చేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, దానితో పాటే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫోర్ టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, అలానే ఫోర్ టీ స్పూన్స్ వరకు మైదాని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ కప్పుకి అయితే టూ స్పూన్స్ సరిపోతుందండి. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి దానికి డబల్ తీసుకోవాలి మైదా అండ్ కార్న్ఫ్లోర్ కూడా. ఈ పౌడర్స్ అన్ని బాగా కలిసేలాగా గట్టిగా కలుపుకోవాలి. అవసరమైతే లైట్గా వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. క్యాబేజ్లోనే తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ అవసరం పడదండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, కారం ఉప్పు సరిపోయిందో లేదో. ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని బాల్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
క్యాబేజ్ బాల్స్ వేసిన వెంటనే కదిపేయకూడదండి, కదిపేస్తే అవి కదిలిపోయి ముక్కలైపోతాయి. అలా కాకుండా ఇలా కలర్ చేంజ్ అవుతుంది మనకి, అలా చేంజ్ అయినప్పుడు మాత్రమే వీటిని కదుపుకోవాలి. స్టవ్ హైలో పెట్టకూడదండి, అలానే లోలో కూడా పెట్టకూడదు, మీడియంలోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మరుగుతున్న ఆయిల్లో వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి స్టవ్ మీడియంలో పెట్టి. ఇలా డబల్ డీప్ ఫ్రై చేయడం వల్ల మనకి లోపల అనేది బాగా ఉడుకుతుందండి. ఒకసారి డీప్ ఫ్రై చేస్తే కనుక పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది మగ్గదు. కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టే వీటిని టూ టైమ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత దానిలోకి వన్ స్పూన్ వరకు చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలానే వన్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, వన్ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా చాలా చిన్నగా తరగాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. వీటిని స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నానండి. మొత్తం ఉల్లిపాయలు వేయొద్దు, సగానికి కొంచెం ఎక్కువలో వేస్తే సరిపోతుంది.
ఉల్లిపాయ ముక్కలు.
బాగా ఫ్రై అవనవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. అలానే లైట్గా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఉప్పు చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఈ గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలానే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి, అప్పుడు త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో లైట్గా వాటర్ని కలిపి ఇలా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ కలిపేటప్పుడు మాత్రం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఇలా ఒక చేత్తో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే త్వరగా ఉండకట్టేస్తుందండి. దీనివల్ల కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత దానిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ బాల్స్ని కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ హైలో పెట్టుకుని ఒక నిమిషం బాగా కలుపుకుంటే సరిపోతుంది.
అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ మంచూరియా. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా. దీనిలో అసలు ఎలాంటి సాసులు కూడా యూస్ చేయలేదు కదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.